Ramoj టీవీకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురంలో వారం రోజుల పాటు నిర్వహించిన రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ యూనిటీ కప్ ఐక్యత కోసం నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ విజయవంతమైంది. జర్నలిస్ట్ మిత్రులందరి సహకారంతో ఏ ఆశయంతో అయితే ఈ టోర్నమెంట్ నిర్వహించామో అది సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సక్సెస్ అయిందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బార్డర్ నుంచి అనకాపల్లి, వైజాగ్, కడప, కర్నూలు, చిత్తూరు అన్ని జిల్లాల నుంచి ఎవరైతే ప్రజెంట్ వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున అభినందనలు చెప్తా ఉన్నాను. ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ కావడానికి కారణం అనంతపురం జిల్లా కమిటీ ఏదైతే ఉందో, విజయ్, షాకీర్ ఖాన్, రఘు, వెంకటేష్ వీళ్ళందరూ, త్యాగరాజ్, ఇదంతా ఒక టీం వర్క్గా శ్రీకాంత్, ఇంకా కొంతమంది యుగంధర్ అందరూ కలిసి విజయవంతం చేశారు. జిల్లా కమిటీని అభినందిస్తూ ఉన్నాను. రాష్ట్ర కమిటీ ప్రత్యేకంగా అనంతపురం జిల్లా కమిటీని అభినందిస్తూ ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా, ఎవరు ఊహించని విధంగా అనంతపురం ప్రధానమైన స్టేడియంలో పెద్దలు ఆర్డీటీ మాంచు ఫెరర్ సహకారంతో పెద్ద ఎత్తున ఈ టోర్నమెంట్ నిర్వహించాం. మనకు అన్ని విధాలా సహకారం అందించినందుకు ఆర్డీటీ సంస్థ మాంచు ఫెరర్ గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఈ టోర్నమెంట్, ఈ విజయం అనంతపురం జిల్లా వర్కింగ్ జర్నలిస్టులకు అంకితం ఇస్తూ ఉన్నాం. ఈ విజయం అనంతపురం జర్నలిస్టులు అందరిది. ఇంత పెద్ద టోర్నమెంట్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా నిర్వహించిన ఘనత అనంతపురం జిల్లాది. ఆ జిల్లా క్రెడిట్ మొత్తం వర్కింగ్ జర్నలిస్ట్కి ఇస్తా వస్తాను. ఎవరైతే ఏ ఒక్కరితోనూ ఇది సాధ్యమవుతుంది. అనంతపురం జిల్లా ఒక చరిత్ర, ఇప్పటికే ఒక కొడిమిలో ఒక రోల్ మోడల్ జర్నలిస్ట్ కాలనీ, అదేవిధంగా జర్నలిస్ట్ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఏది చేసినా అనంతపురం రోల్ మోడల్. ఇది కూడా మనం రాష్ట్రానికి స్ఫూర్తి నింపాం. మిగిలిన జిల్లాలు కూడా వర్కింగ్ జర్నలిస్ట్ ఈ విధంగా క్రికెట్ చేయొచ్చు, ఇంత మంచిగా ఆర్గనైజ్ చేయొచ్చు అని అనంతపురం జిల్లా జర్నలిస్టులు, మన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనంతపురం జిల్లా కమిటీ నిరూపించింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ టోర్నమెంట్ విజయవంతం చేసినందుకు నా మీద నమ్మకంతో, ప్రేమతో వివిధ జిల్లాల నుంచి వచ్చిన వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ మేడం గౌతమి కానీ, సత్యసాయి జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారు కానీ, అన్బు రాజన్ అనంతపూర్ ఎస్పీ గారు పెద్ద ఎత్తున మన టోర్నమెంట్లో భాగస్వాములై సహకారం అందించినందుకు వారికి కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ప్రారంభం మన లోగో ప్రారంభం పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి మేడం చేతుల మీదుగా ప్రారంభమైంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గౌతమి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం జరిగింది. అంటే ఇద్దరు మహిళా అధికారులు చేతుల మీదుగా ఈ టోర్నమెంటు విజయవంతం కావడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ని, అనంతపురం జిల్లా ఖ్యాతిని, మన వర్కింగ్ జర్నలిస్ట్ యొక్క అనంతపూర్ పేరుని చిరస్థాయిగా నిలబెట్టే విధంగా ప్రతి ఏడాది కూడా రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ అనంతపూర్లో నిర్వహిస్తాం. ఈ విధంగా ఇప్పుడు ఎట్లయితే తీసుకొచ్చినామో అదేవిధంగా రాబో ఏడాది కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో మళ్ళీ ఇది కొనసాగుతుంది. ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో దీన్ని ఇంకా మంచిగా చేస్తాం. అన్ని జిల్లాల్ని, ఇంకా రావాల్సిన జిల్లాల్ని, ఇంకా ఫ్యూచర్లో దీన్ని రోల్ మోడల్ ఇంకా మార్చేసి పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. వచ్చే ప్రతి సంవత్సరం ఇప్పటి నుంచి ప్రతి ఏడాది రాష్ట్ర స్థాయి వర్కింగ్ జర్నలిస్ట్ టోర్నమెంట్ అనంతపూర్లో జరుగుతుందని చెప్పి, జరపాలని చెప్పి రాష్ట్ర committee, Andhra Pradesh working journalist union రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఈ టోర్నమెంట్ విజయవంతం చేసినందుకు అనంతపురంలో ఉన్నటువంటి జర్నలిస్టులు, ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియా, ఫోటోగ్రాఫర్లు, కెమెరామ్యాన్లు, యూట్యూబ్ ఛానల్స్, చిన్న పత్రికలు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విజయాన్ని, ఈ రాష్ట్ర టోర్నమెంట్ విజయవంతమైనటువంటి విజయాన్ని ఈ జిల్లా జర్నలిస్టులకి అంకితం ఇస్తా ఉన్నాం. జర్నలిస్టులందరూ సహకరించినందుకు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టు మిత్రులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.